నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. Kurnool జిల్లా ఎమ్మిగనూరు తహసీల్దారు కార్యాలయ ప్రాంగణంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అయిన బడుగు బలహీన వర్గాలకు చెందిన ఆశజ్యోతి స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు ప్రజాస్వామ్యం దేవాలయం ప్రజలే నా దేవుళ్ళు అన్న నందమూరి తారక రామారావు మనల్ని వదిలి వెళ్లి 3 దశాబ్దాలు గడిచాయి. 30వ వర్ధంతి సందర్భంగా మహాత్మా గాంధీ రక్తదాన శిబిరంను ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి సూచనల మేరకు ఘనంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ ntr విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి మహానేతకు ఘనమైన స్మరణ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం కుటుంబ సభ్యులు, వీరాభిమానులు స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో town bank president Pratap Urukundaiah Shetty, vice president Narasappa, market yard chairman Kurva Mallaiah, Kurnool జిల్లా ప్రతినిధి బందె నవాజు, జిల్లా జాయింట్ సెక్రటరీ కురువ మద్దిలేటి, మాచాని శివశంకర్, బోరబండ సురేషు, దోమా భీమేషు, ఆల్ ఫెడ్రాజు, నందవరం మండల కన్వీనర్ కాసిం వలి, ధర్మపురం గోపాలం, వెంకట్రామిరెడ్డి, గోపాల్ రెడ్డి, సాకలి చంద్ర, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, ntr అభిమానులు మరియు పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈరోజు నందమూరి తారక రామారావు గారి యొక్క 30వ వర్ధంతి సందర్భంగా మహాత్మా గాంధీ బ్లడ్ బ్యాంక్ వాళ్ళు ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మరి మన తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి ఆల్ఫ్రెడ్ రాజు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
తెలుగువారి గురించి నలుదిశలా ఒక గొప్ప వ్యక్తిగా చాటి చెప్పి తెలుగువారికి ఒక ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన ఏకైక నాయకుడు అంటే ఎన్టీ రామారావు గారు. స్పందించడం అంటే మేము అనౌన్స్మెంట్ కూడా ఎక్కువ చేయలేదు, కానీ మండలంలో ఉన్నటువంటి ప్రతి నాయకులు, గ్రామ స్థాయిలో ఉన్న నాయకులు వాళ్ళ ప్రోత్సాహంతో ఈరోజు విపరీతమైనటువంటి బ్లడ్ క్యాంపు జరగడం జరిగింది.
రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా ఈరోజు పార్టీ ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు Kurnool ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని ప్రతి గ్రామం నుండి కార్యకర్తలు తరలి వచ్చి ప్రతి గ్రామం నుండి దాదాపు ఈరోజు ఇప్పటికే దాదాపు 280 మంది వరకు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ బ్లడ్ డొనేషన్ అంటే పేదలకు ఉపయోగపడాలని ప్రతి కార్యక్రమం తెలుగుదేశం ఏమో ఆలోచిస్తుందంటే ప్రతి కార్యక్రమం కూడా పేదలను దృష్టిలో పెట్టుకొని ఆలోచిస్తుంది. ఈరోజు బ్లడ్ డొనేషన్ చేస్తే పేదలకు ఏదైనా అవకాశం అంటే బ్లడ్ అవసరం వచ్చినప్పుడు ఫ్రీగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇట్లా ప్రతి సంవత్సరం కూడా డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు వర్ధంతి కార్యక్రమాన్ని రామారావు గారి వర్ధంతి కార్యక్రమానికి ప్రతిసారి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది పేదలకు చాలా ఉపయోగపడుతుందని చేస్తున్నాము. అదేవిధంగా ఎప్పుడు కూడా రామారావు గారు ఏం ఆలోచించారంటే పేద బడుగు బలహీన వర్గాల ఆశయం కోసం వారి ఆర్థికంగా బాగుపడాలా, అదేవిధంగా సామాజికంగా వాళ్ళు డెవలప్ కావాలా, రాజకీయంగా కూడా చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన పరితపించాడు.
నందమూరి తారక రామారావు అంటేనే తెలుగు జాతికి ఒక గొప్ప గౌరవం పెట్టిన వ్యక్తి మన స్వర్గీయ తారక రామారావు గారు. ఎందుకంటే రాష్ట్రంలోనే రాజకీయంగా బడుగు బలహీన వర్గాలు ముందుకు రావడం అంటే మన తెలుగుదేశం పార్టీ తరఫున నుంచి మేము తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి కార్యక్రమము ఎమ్మెల్యే జయనాథ్ గారి ఆదేశాల మేరకు నిర్వహిస్తాము కూడా. ఈరోజు కనీసము 280 మంది స్వచ్ఛందంగా ఈరోజు బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఈ బ్లడ్ను అన్ని రకాల ప్రమాదకరమైన ఏదైనా జరిగితే కూడా ఈ బ్లడ్ ఉపయోగిస్తారని చెప్పి మన స్వచ్ఛంద సేవా సంస్థ వారు చెప్పారు. ఇటువంటి రక్తాన్ని తెలుగుదేశం పార్టీ ప్రజల కోసం ఎంతనా ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బందేనవాజ్ గారు తెలిపినటువంటి విషయాలలో ఇక్కడ చూస్తుంటే 280 బ్లడ్ బ్యాగ్స్ ను ఈ రోజు కలెక్ట్ చేయడం జరిగిందన్నారు. కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, ప్రజలైతేనేమి ఎంతో స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నామని చెప్పేసి స్పష్టంగా తెలియజేశారు.
దండా శాలువా తీసుకో.
Star9 News జిల్లా స్టాఫ్ రిపోర్టర్.